Praise Lord. July పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు ఇరవై మూడు మూడు మరియు నాలుగో వచనము. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, గొర్రెలకు కాపరికి ఉన్న సంబంధం విడదీయలేనిది. పగలంతా కాపరి గొర్రెల వెంబడి తిరగాలి, రాత్రంతా మెలకువగా ఉండి దాన్ని సంరక్షించాలి. మన కాపరి అయిన క్రీస్తు ఆయన ప్రజలమైన మనల్ని అలాగే కాపాడుచున్నాడు. గొర్రెలు ఎక్కడ సంచరించినను దేనికి భయపడవు. కారణం కాపరి యొక్క దుడ్డుకర్ర వాటిని కాపాడును, ఆదరించును. మన ప్రధాన కాపరి అయిన యేసయ్య వద్దే మనకు నెమ్మది, ఆదరణ, నిరీక్షణ. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.